హాయ్ అండి, నమస్తే. Welcome to my new vlog. So మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా వినాయకచవితి శుభాకాంక్షలు. ఆ గణేశుడి కృప ఆశీస్సులు మీ మీద, మీ పిల్లల మీద, అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇకపోతే నా డే అయితే స్టార్ట్ అయిపోయింది. ఇవాళ వినాయకుడిని పెట్టే టైం అయితే 11 తర్వాత అన్నారు కాబట్టి కాస్త పీస్ఫుల్గానే ప్రసాదాలు అవి చేసుకుని పూజ అయితే ఇప్పుడే ఫినిష్ అయిందండి. మీ పూజ కూడా హ్యాపీ హ్యాపీగా అయింది అని నేను అనుకుంటున్నాను. అండ్ then evening obviously మా కమ్యూనిటీలో గణేశుడిని తీసుకొచ్చారు. నేను ఇంకా చూడలేదండి, మేబీ ఈవినింగే చూడడానికి అవుతుంది. అప్పుడు నాతో పాటు మీరు కూడా చూసేయండి మా సందడంతా, ఓకేనా?
చదువుకునే పిల్లలున్న ప్రతి ఇంట్లో కూడా ఖచ్చితంగా ఉండవలసిన ఫోటో అండి మేధా దక్షిణామూర్తి. సో నాకు నా పిల్లల చిన్నతనంలో తెలియలేదు, ఇప్పుడు టీనేజ్కి వచ్చిన తర్వాత అయితే పెట్టాను. ప్రతిరోజు స్కూల్కి వెళ్తూ ఆయన కళ్ళల్లో ఒక్కొక్క సెకండ్ అలా చూసి వెళ్ళినా చాలా మంచిదంటండి. సో మీకు తెలియకపోతే ఖచ్చితంగా తెచ్చి పెట్టుకోండి. ఇకపోతే మా ఇంట్లో వినాయకచవితి పూజ అయితే ఇలా చేసుకున్నానండి. సో మీరు మీ ఇంట్లో ఎలా చేసుకున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. అండ్ ఈరోజు మార్నింగ్ మార్నింగ్ కొంచెం మా మమ్మీకి హెల్త్ బాగాలేదండి. సో యథాతథ ఆవిడ చేసినట్టుగా అయితే డెఫినెట్గా అవ్వదు, అమ్మ చేతి వంట డిఫరెంట్ కదా. నేను నాకు తెలిసినంత వరకు కొంతవరకు ప్రసాదాలు, I mean నైవేద్యాలు చేసుకుని గబగబా పూజ అయితే ముగించుకున్నానండి. లక్కీగా ఈరోజు టైమింగ్స్ ఆయన్ని పెట్టే ముహూర్తం కాస్త ఆలస్యంగా చెప్పారు కాబట్టి నాకు టైం సరిపోయింది, లేకపోతే కాస్త హడావిడయ్యేది. ఇకపోతే మా కౌశిక్ గాడు 2-3 మెమరీ పిక్స్ అయితే తీశాడండి. అండ్ వీడి నాటకాలు చూడాలండి ఇక్కడ. వీడు పండగ కదా అని కండువా కప్పితే ఇప్పుడు వీడి ప్రాబ్లం ఏంటంటే, ఏంటి నాకు ఈ గోల, నిద్రపోతుంటే లేపి బొట్టు పెట్టి స్నానం చేయించి అని చెప్పి. అయితే ఎప్పుడు ప్రతి పండక్కి ఇదేనా, ఫెస్టివల్స్ కంటే స్పెషల్ డిషెస్ ఉండవా అన్నట్టు మొహం మార్చుకున్నాడు. కొంచెం మామూలుగా అండి, ఫస్ట్ టైం శ్రీరామనవమికి పెట్టినప్పుడు వడపప్పు, ఆ చలివిడి అవన్నీ చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నాడు. ఏంటో ఈరోజు అసలు మామూలు డ్రామా చేయట్లేదు. ఎంత బతిమాలి ఇటు పెడుతుంటే అటు తిప్పుతున్నాడు మొహం, అటు పెడుతుంటే ఇటు తిప్పుతున్నాడు, చూసారా? అండ్ యాక్చువల్గా వీడికి అన్నిటికంటే ఫేవరెట్ వడలండి, I mean గారెలు. అసలు ఏంటో అలగడం అనమాట. అదిగో చూసారా, అసలు ఆ మూతి తిప్పడం ఏంటో. నేను మా అబ్బాయిని కూడా ఇంతలా బతిమాలు ఉండనండి, తిన్నానా అని. వాళ్ళు ఒకసారి వద్దు అంటే సరే నీ ఇష్టం అనేస్తాను, కాసేపు ఆగి తింటారులే ఆకలేస్తే అని. వీడినేంటో వదలబుద్ధి కాదు. సరే మామూలుగా నేను చేసేది ఏంటంటే అలా తినను అని మొండికేసినప్పుడు వాడి ఫ్రంట్ చేతుల మీద పెట్టేస్తాను, తింటాడు మెల్లగా. ఇవాళ అది వర్కౌట్ అవ్వలేదు, ఇంక ఇలా కాదని చెప్పి చిన్నగా ముక్కగా తుంచాను. అప్పుడు కూడా నోరు తెరవట్లేదు. ఇంక ఇలా అస్సలు కాదని చెప్పి ఆ దవడల కిందకి అలా పెట్టానండి. ఇప్పుడు తింటున్నాడు చూసారా. అసలు ఎవరైనా ఇంత డ్రామా చేస్తారా? నిజంగా పిల్లలైతే 2 పీకి పెడతాము. పాపం వీడిని చూస్తేనేమో నోరు లేని పిల్లోడు కదా ఎందుకులే అని చెప్పి కామ్గా ఆ సైడ్స్ దవడల లోపలికి పెడుతూ తింటున్నాడు. ఇంకా మస్తు అయిపోయింది నీ డ్రామా అని చెప్పి ఒక సగం గారె ముక్క అయితే పెట్టేసి మిగతా ఇంట్లో వాళ్ళందరూ కూడా పొట్ట పూజ చేయాలి అని చెప్పి వెయిటింగ్ అండి. సో పూజ అయిపోయేసరికి ఇంచుమించు మాకు 1 అయిపోయింది. అండ్ విపరీతంగా ఆకలి అందరికీ. ఇంకా వీటితో కూర్చుంటే డే అంతా అలాగే అయిపోతుందని చెప్పి మెల్లగా సగం తినిపించేసి మిగతా సగం గారి ముక్క వాడి దగ్గరే పెట్టేశానండి. వాడు ఏం చేశాడు అనుకుంటున్నారు? ఆ గారి ముక్కని దవడలో పెట్టుకుని ఆల్మోస్ట్ చాలాసేపు అలా ఉండిపోయాడండి మాట్లాడకుండా కామ్గా. ఏదో తప్పు చేసిన పిల్లలు మూలకెళ్ళి కూర్చుంటారు చూడండి అలా. అంటే వీడి ఈగోయిస్టిక్ ఇష్యూస్ ఏంటో మరి మనకు అర్థం కాలేదు. తినిపించాలనుకుంటున్నాడో లేకపోతే పొద్దున్నుంచి దీని గోల్లో ఇది ఉంది నా దగ్గరికి రాలేదని కోపమో ఏదో, మొత్తానికైతే ఆ ఎక్స్ప్రెషన్స్ నాకు అర్థం కాలేదు. గూగుల్లో డాగ్ లాంగ్వేజ్ ఉంటే బాగుండు అనిపించింది ఇవాళ అయితే.
హాయ్ అండి. ఇప్పుడు నేను మా కమ్యూనిటీలో ఉన్న పూజకైతే వెళ్తున్నానండి. ఆల్రెడీ 6:30కో 6:45కో స్టార్ట్ అయిపోయింది. I'm actually late. ఒక 15-20 మినిట్స్లో అక్కడికి వెళ్తాను. అక్కడ పూజ ఎలా జరిగింది ఏంటి చూపిస్తూ ఉంటాను, చూసేయండి.
అదండి సంగతి. మా పంతులు గారిని గుర్తుపట్టారా? నా ఫస్ట్ వ్లాగ్ శ్రీరామనవమి వ్లాగ్ నుండి ఈయన మీకు కనిపిస్తూ ఉంటారు మైత్రి ఎంక్లేవ్ ఫెస్టివ్ ఈవెంట్స్లో. ఎందుకంటే కామన్గా ఈయన్నే పిలుస్తూ ఉంటారండి. సో ఇక్కడ మీరు చూస్తున్న జంట ఎవరైతే ఉన్నారో వీణా గారు అలాగే వెంకటరెడ్డి గారండి. సో ఈ సంవత్సరం మైత్రి ఎంక్లేవ్కి వినాయకుడిని విగ్రహాన్ని తీసుకొచ్చిన వారు వీరనమాట. సో వెరీ నైస్, ఎంతో అందంగా ఉందండి విగ్రహం. అది పక్కన పెట్టేస్తే చుట్టూ ఉన్న డెకరేషన్ అయితే అసలు మెస్మరైజింగ్ అని చెప్పొచ్చు. కళ్ళకి విందు. ఆ కొబ్బరి బొండాలు, మధ్యలో ఆ వైలెట్ ఫ్లవర్స్, కాంట్రాస్ట్ డిజైన్స్, ఆ చుట్టూ ఉన్న స్టేజ్ డెకరేషన్ ఎవరో కానీ చితక్కొట్టేశారండి ఈ సంవత్సరం. సూపర్గా ఉంది. అంతేకాదు ఈసారి చక్కగా స్పెషలైజ్డ్ ఫోటోగ్రాఫర్ కూడా వచ్చారండి. చక్కగా ప్రతిదీ కవర్ చేస్తున్నారు. నేను మధ్యలో వెళ్ళి నుంచుని తీసానంటే నన్ను ఎక్కడ రెండు పీకి మేడం నేను వచ్చింది ఎందుకు అంటాడేమోనని మూసుకుని కూర్చున్న చోట నుంచే రికార్డ్ చేయడం స్టార్ట్ చేశానండి. మొత్తానికైతే అదిగోండి అలా ఫస్ట్ డే పూజ ముగిసింది. హారతి ఇచ్చేస్తున్నారు. చాలా అంటే చాలా బాగున్నారు గణేశుడు, అలా చూస్తూ ఉండాలనిపించింది. అండ్ then అదిగోండి మా మంజుల గారు ఎవర్ గ్రీన్. ఈవిడ లేకపోతే అసలు ఈవెంట్కి అందమే రాదండి. చాలా ఆర్గనైజ్డ్గా బాధ్యత తీసుకుంటారు పాపం. అందరికీ హారతి అయితే చూయించేశారు. మరి అందరూ ఎవరు ఏంటి తెలవాలంటే నాతో పాటు ఒక లుక్ మీరు కూడా వేసేయండి. ఇదిగోండి ఈ వినాయకుడికి లెఫ్ట్ సైడ్ అంతా కూడా జెంట్స్ కూర్చున్నారండి. అండ్ ఇటువైపు అంతా కూడా లేడీస్ కూర్చున్నారు. అదిగోండి మా హరిత పింక్ డ్రెస్ మా ఇంటి పక్కనే ఉంటుంది. అండ్ then Aruna, so తను కూడా నాకు చాలా క్లోజ్ అండి. And one by one of course అందరూ చాలా friendly and very nice people అని చెప్తాను నేను. I'm very lucky to stay here. And after that అదిగోండి ఇప్పుడు ఫోటోగ్రఫీ కోసం అండి. అసలు మన లేడీస్కి ఫొటోస్ అంటే ఎంత పిచ్చి అంటే నిజంగా. ఇంకా అందరూ కూర్చున్నారు ఫోటోగ్రఫీ కోసం. సరే అమ్మయ్య దొరికారు ఒకటే చోట బంచ్ ఆఫ్ ఫ్లవర్స్ లాగా అని చెప్పి స్లోగా అలా రికార్డ్ చేశాను. నాతో పాటు మీరు కూడా చూసేయండి.
ఆఫ్టర్ that ఇంకా కింద ప్లేస్ లేని వాళ్ళు పైన నుంచుని అలా మొత్తానికైతే ఒక గ్రూప్ పిక్ లాగిచ్చేసాం. And then yummy yummy tiffins అండి. సో ఎంత బాగుంటాయి అంటే వేడి వేడిగా వర్షం పడుతూ గ్రౌండ్లో పెట్టలేకపోయామండి ఈ సంవత్సరం. సో అక్కడే క్లబ్ హౌస్లోనే బయట సెట్ చేసాము. మరి అంతమందికి ఎలా వేసేస్తున్నాడు అనుకుంటున్నారా? అదిగోండి ఇలా వరుస పెట్టి రప్ప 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 దోశ మీద దోశ వేస్తూనే ఉంటారు. దోశ ఎంత ఫేవరెట్ టిఫిన్ అంటే అందరికీ ఎన్నిసార్లు తిన్నా ఆ దోశ కోసమే లైన్లు కట్టి నుంచుంటాం అనమాట. అదిగోండి నేను కూడా 5-10 నిమిషాలు వెయిట్ చేసి నా క్రిస్పీ దోశ తెచ్చుకున్నాను. అద్దరిపోయింది అంతే, చాలా యమ్మీగా ఉంది. అండ్ then అదిగోండి మా బుడ్డాయన తక్ష్ బాబు వచ్చాడు ఇవాళ. జస్ట్ 5 months baby అండి. అసలు ఆ వినాయకుడి కుర్తీలో ఎంతో ముద్దుగా ఉన్నాడో. ఇంకా అందరూ తక్ష్ బాబు తక్ష్ బాబు అని చుట్టూ అనమాట, బెలూన్ చుట్టూ ఈగల్లాగా. నేను వెళ్ళి పలకరిస్తే ఎక్కడ ఏడుస్తాడో అని ఫస్ట్ భయపడ్డానండి. But then he was fine. అమ్మయ్య, ఫైనలీ వినాయకుడి దగ్గర ప్రశాంతంగా అక్షింతలు వేసుకుని దండం పెట్టుకోవాలి అనుకుంటూ ఉన్నాను. One by one one by one మెల్లగా క్రౌడ్ అంతా కూడా డిన్నర్ జోన్లోకి అయితే వెళ్ళిపోయారండి. సో ప్రశాంతంగా నేను కూడా అప్పుడే కూర్చుని అయితే దండం పెట్టుకున్నాను. అండ్ ఆఫ్టర్ that ఇంకా యాజ్ యూజువల్ మీకు తెలియంది కాదండి. సో వినాయక చవితి మెమరీస్ లేకపోతే ఎట్లా కమ్యూనిటీలో ఉన్న వినాయకుడితోటి. సో టప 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 కొన్ని క్లిక్స్ అయితే లాగిచ్చేస్తాము. పాపం ఫోటోగ్రాఫర్ అబ్బాయి అక్కడే ఉండి, మేడం మీరు అంత కష్టపడకండి, నాకు ఇవ్వండి తీస్తానని చెప్పి చాలా హెల్పింగ్ అండి బాబు, తీశాడు. అండ్ then నాతో పాటు ఈ సంవత్సరం మెమరీస్ మీరు కూడా చూసేయండి. మరి వ్లాగ్ నచ్చిందా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.